Hello everyone, welcome back to our YouTube channel VK Jobs Daily. Daily మీకు central government, state government, private jobs and అలాగే IT jobs, ఇలా ప్రతి ఒక్క jobs అండ్ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ అనేది మన VK jobs daily YouTube ఛానల్లో అండ్ అలాగే మన అఫీషియల్ Website వచ్చేసి www.vkjobsdaily.comలో కూడా రావడం జరుగుతుందన్నమాట. ఇది మన VK Jobs Daily official YouTube channel. ఇందులో ప్లేలిస్ట్లో చూసుకున్నట్లయితే మనకి నెంబర్ ఆఫ్ ఇంటర్న్షిప్స్ కానీ అండ్ అలాగే జాబ్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ యొక్క డీటెయిల్స్ అండ్ అలాగే railway jobs, bank jobs, work from home jobs, private jobs and అలాగే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అప్డేట్స్, గవర్నమెంట్ jobs and అలాగే అప్కమింగ్ మనకు ఇంకో ప్లేలిస్ట్ కూడా రాబోతుంది. అది వచ్చేసి మనకి పోడ్కాస్ట్ అనమాట. ఎడ్యుకేషన్ సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిలేటెడ్ టు మీకు ఉపయోగపడే విధంగా పోడ్కాస్ట్ కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. ఆల్రెడీ వీడియో కూడా రెడీ కాబోతుంది, త్వరలో మనకు పోడ్కాస్ట్ కూడా రాబోతుంది మన YouTube ఛానల్లో. సో ఇలా మన ఛానల్ని మీరు ఫాలో కావడం వల్ల ఇలాంటి మరింత జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించి ప్రతి ఒక్క 360 డిగ్రీ సంబంధించి తెలుసుకోవడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనము నోటిఫికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. బ్యాంకింగ్ సంబంధించినటువంటి ఈ జాబ్ నోటిఫికేషన్ యొక్క పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడం ద్వారా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై కావడం జరుగుతుంది. ఒకవేళ వీడియో లాస్ట్ వరకు చూసినా కానీ డౌట్స్ ఏమైనా ఉంటే మీరు కామెంట్లో కానీ లేదంటే Instagramలో డైరెక్ట్ మెసేజ్ చేయడం ద్వారా కూడా మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్ రోల్ వచ్చేసి మనకి రిలేషన్షిప్ మేనేజర్ అనమాట. కంపెనీ వచ్చేసి Kotak Life Insurance, Kotak Mahindra, Kotak Bank, ఈ ప్రతి ఒక్క తెలిసినటువంటి మంచి రిప్యూటెడ్ కంపెనీ అనమాట. సో దానికి సంబంధించినటువంటి ఒక భాగమైన Kotak Life Insurance అనే కంపెనీకి రిలేషన్షిప్ మేనేజర్ అనే జాబ్ రోల్ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది. వీటికి సంబంధించి location వచ్చేసి మనకు Hyderabad, Bengaluru లో ఉంది location. అండ్ experience అడుగుతున్నారు ఇక్కడ 2 to 4 years experience అడుగుతున్నారు. ఒకవేళ ఎక్స్పీరియన్స్ లేని క్యాండిడేట్స్ ఎలాగంటే మీరు కూడా రెజ్యూమ్ అనేది అప్డేట్ చేసుకొని పెట్టేసేయండి, నో ప్రాబ్లం. ఓకే, మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. లేదంటే ఇన్ కేస్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ కూడా వాళ్ళకి రిలేటెడ్ టు ఈ స్కిల్స్ లేకపోవడం వల్ల ఒకవేళ మీకు స్కిల్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ లేని క్యాండిడేట్స్కి వాళ్ళని కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేని క్యాండిడేట్స్ కూడా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి ఎలాంటి ఫీజు లేదు కాబట్టి, ఫ్రీయే కాబట్టి కంపల్సరీగా మీరు కూడా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు అప్లై చేసుకోండి. అండ్ ఇండస్ట్రీ వచ్చేసి మనకి ఈ Kotak Life Insurance సంబంధించి ఇండస్ట్రీ వచ్చేసి లైఫ్ ఇన్సూరెన్స్ ఫైనాన్షియల్ సర్వీస్ యొక్క ఇండస్ట్రీ మీద పనిచేస్తుంది అనమాట. ఓకే, అండ్ క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి అండ్ వాటితో పాటు ఎక్స్ట్రా మీకు ఏమేమి స్కిల్స్ అండ్ అలాగే సర్టిఫికేషన్ ఉండాలో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. First of all graduation in any discipline, మీరు ఎనీ గ్రాడ్యుయేషన్ అయినా కూడా ఎలిజిబుల్. దాంతోపాటు మీకు CFP and అలాగే NISM అనే సర్టిఫికేషన్స్ ఉండాలి మీకు. And 2 to 4 years in sales or relationship management within the financial సర్వీస్లు లేదంటే ఇన్సూరెన్స్ సెక్టార్లో మీకు 2 నుంచి 4 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. And strong verbal and written communication abilities and ability to assess clients financial situations, recommended suitable investment products, familiarity with SEBI regulations and financial compliance requirements. అయితే ఎలాంటి క్వాలిఫికేషన్ అయినా కానీ నో ప్రాబ్లం, విత్ గ్రాడ్యుయేషన్ అయి ఉండాలి. అండ్ దాంతోపాటు 2 సర్టిఫికేషన్స్ ఉండాలి. వీటితో పాటు మీకు కమ్యూనికేషన్ ఇంగ్లీష్ నార్మల్గా ఉన్నా కూడా సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ కూడా మనం ముందు చెప్పినట్లు 2 to 4 years లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. సింపుల్గా ఈ క్వాలిఫికేషన్, ఈ స్కిల్స్తో పాటు మీరు ఒక మంచి రెజ్యూమ్ రెడీ చేసుకుని వీటి తగ్గట్లు మీరు ప్లాన్ చేయండి. అండ్ అప్లికేషన్ కూడా మీకు naukri.comలో ఉంది. నేను మీకు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే మన అఫీషియల్ వెబ్సైట్ www.vkrjobsdaily.com కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్లో కానీ లేదా Instagramలో డైరెక్ట్ మెసేజ్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మన YouTube ఛానల్లో కూడా కొందరు కామెంట్స్ చేయడం జరిగింది, ఏంటంటే కోచింగ్ ఇవ్వమని చెప్పేసి. సో మనము ఫ్రీగానే ఇంగ్లీష్ అండ్ హిందీకి మ్యాథ్స్ సంబంధించి కోచింగ్ అనేది ఫ్రీగా ఇవ్వబడుతుంది. కాబట్టి ఎవరైతే కావాలనుకునే వాళ్ళు మనకు కామెంట్ చేయండి, వాళ్ళకు మంచిగా యూటిలైజ్ అవుతుంది ఫ్రీగానే, ఎలాంటి ఫీజు ఏం లేదు మనకి. ఓకే, అండ్ మీకు ఇలా మరింత ఇంకేమైనా కావాలనుకుంటే జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించి మీరు కామెంట్ చేయండి. ఇలా ఎవరైతే కామెంట్ చేశారో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఆగండి, కామెంట్ ఎలా ఉందో మన అఫీషియల్ వెబ్సైట్లో వీడియోస్లో ఇక్కడ విద్యుత్ శాఖకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ యొక్క YouTube ఛానల్ ఈ వీడియోకి రావడం జరిగిందనమాట. కామెంట్ అనేది చూసుకోవచ్చు ఇక్కడ. సార్ ఆన్లైన్ కోచింగ్ ఇస్తారా ప్లీజ్ చెప్పండి అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది కామెంట్ అనేది. వీటికి రిప్లై కూడా మనం ఇవ్వడం జరిగింది. ఎలాగంటే చూడండి, ఎస్ ఫ్రీగా మ్యాథ్స్ అండ్ కమ్యూనికేషన్ కోచింగ్ ఇస్తా, ఒక 10 మెంబర్స్కి అరేంజ్ చేయని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ అలాగే మన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో మీకు కూడా ఇలాంటి ఏదైనా జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించి కావాలనుకుంటే మీరు నన్ను కామెంట్ చేయండి, తప్పకుండా మనం చేద్దాం 100%గా. మీకు మరిన్ని ఇలాంటి జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కోసం subscribe to VKR jobs daily.